Anasuya బుల్లితెరపై ఓ వెలుగు వెలుగుతూనే సినిమాల్లో తన సత్తా చాటుతోంది. ఇటీవలే రంగస్థలం సినిమాలో రంగమ్మత్త పాత్రలో ప్రేక్షకులకు మరింత చేరువైంది. ఇక అసలు విషయానికి వస్తే, గతంలో anasuya సాయిధరమ్ తేజ్ సినిమాలో ఐటమ్ సాంగ్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా anasuya గురించి ఓ రూమర్ ఫిల్మ్ నగర్లో చక్కర్లు కొడుతోంది. Venkatesh, Varuntej కాంబినేషన్లో రూపొందుతున్న multi starrer movie Anasuya special సాంగ్లో కనిపించబోతోంది అనే వార్త నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఈ విషయమై దర్శకుడు అనిల్ రావిపూడి క్లారిటీ ఇచ్చారు. ఎఫ్ టూ చిత్రంలో anasuya అతిథి పాత్ర చేశారు. అలాగే ఓ ప్రత్యేక పాటలో కూడా కనిపిస్తారని తెలిపారు దర్శకుడు అనిల్ రావిపూడి. ఈ సినిమాలో నటించే అవకాశం ఇచ్చిన అనిల్ సార్కి thanks అంటున్నారు anasuya. Anasuya ఈ సినిమాలో నటించడం మీకు ఇష్టమైతే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.